పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ మినీ మహానాడు ద్వారా ఈ జిల్లాలో ఈ సంవత్సర కాలంలో జరిగిన కార్యక్రమాలు, భవిష్యత్తు 4 ఏళ్లలో చేసుకోవాల్సిన పనులు, వీటన్నిటినీ తెలియజెప్పుకోవడంతో పాటు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీ బలమైన శక్తిగా ఏకపక్షంగా ఫలితాలను సాధించే విధంగా తయారు కావాలనే సంకల్పం తీసుకోవాల్సిన సమయం ఇది అని మీ అందరికీ నేను గుర్తు చేస్తూ ఉన్నాం. సమస్యలు ఉంటాయి, మన కుటుంబాల్లో ఉంటాయి, మన బంధువుల మధ్య ఉంటాయి, మిత్రుల మధ్య ఉంటాయి. అట్లాగే పార్టీలో కూడా రకరకాల వ్యక్తులు, రకరకాల ఆలోచనలు ఉండే వాళ్ళు ఉంటారు కాబట్టి సమస్యలు సహజంగానే వస్తూ ఉంటాయి. కానీ పెద్ద మనసుతో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్విరామంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో ఆ స్ఫూర్తితో మనమందరం అందరితో ఐకమత్యంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అదే సందర్భంలో మనము చేస్తున్న మంచి కార్యక్రమాలు, పెన్షన్ పెంచడం అయితేనేమి, గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, వచ్చే నెలలో మనం ఇవ్వబోయే తల్లికి వందనం కార్యక్రమం అయితేనేమి, అన్నదాత సుఖీభవ, అట్లాగే ఆగస్టు 15 నుంచి ప్రవేశపెట్టబోతున్న ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాలు, అంటే మనం ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కటొక్కటిగా నెరవేర్చుకుంటా పోతా ఉన్నాం. వీటితో పాటు ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు నిరంతరము పనిచేస్తూ ఉన్నాడు. అట్లాగే రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం కోసం ఒక టాస్క్ ఫోర్స్ వేసుకొని మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు. ఇలాంటి ఒక మంచి సమయంలో ఈ రాష్ట్రము, ఈ జిల్లా అభివృద్ధి చెందుతున్న సమయంలో ఈ పార్టీ కార్యకర్తలుగా మనమందరం గర్వపడాల్సిన విషయమని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాం. ఇదే వేదిక పైన మన జిల్లా విషయానికి వస్తే 14కు 14 ఉమ్మడి జిల్లాలో మనం MLAలుగా గెలిచాం, 2 ఎంపీ స్థానాల్లో విజయం సాధించాం. కార్యకర్తలు 5 ఏళ్ళు విపరీతంగా కష్టపడ్డారు, బాధలు పడ్డారు, అనేక అక్రమ కేసులకు గురయ్యారు, జైళ్ళకు పోయినారు. ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాళ్ళను జైలుకు పంపించారు. అనంతపురంలో వీళ్ళందరూ మహిళలను కూడా తీవ్రంగా పోలీసులు వేధించిన సందర్భాలు మనం చూసాం. ఇన్ని కష్టాలు పడి ఇన్ని రకాలుగా ఇబ్బందులకు గురై తెచ్చుకున్న అధికారాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తూ, మరి ఈ జిల్లాలో ప్రధానంగా ఈ జిల్లా భవిష్యత్తును మార్చబోయే హంద్రీనీవా ప్రధాన కాలువ జీడిపల్లి వరకు, మల్యాల నుంచి జీడిపల్లి వరకు మరి కాలువ విస్తరణ కార్యక్రమానికి పూనుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి, ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి మనం ఎంతగానో రుణపడి ఉన్నాం ఈ జిల్లా వాసులుగా. ఈ జిల్లా మంత్రి ఆర్థిక శాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఈ జిల్లాకు ఇన్ని నిధులు వస్తున్నాయనే విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. చాలా కష్టం. నాకు ఇరిగేషన్ మంత్రి ఓ మాట అన్నాడు, మాది వందల సంవత్సరాల డెల్టా, మా డెల్టాకు మేము తగినన్ని నిధులు తీసుకెళ్ళలేకపోతా ఉన్నాం, కానీ రాయలసీమకి ఇచ్చినన్ని నిధులు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కానీ మరి ఆర్థిక మంత్రి కానీ ఏ ప్రాంతానికి ఇవ్వడం లేదు. మీ ప్రాంతం ఈ స్వర్ణయుగం లాగా ఈ టర్ము ఉంటుందని స్వయంగా ఇరిగేషన్ మంత్రి గారే చెప్పిన విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇదే వేదిక ద్వారా ఆర్థిక శాఖ మంత్రి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒక్కోసారి మేము రోజుకు 3 సార్లు 4 సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు, మళ్ళా 10:30కో 11కో ఫోన్ చేస్తాడు. ఉదయం నుంచి ఆయన పడిన ఇబ్బందులు వింటే అయ్యో పాపం అనిపిస్తూ ఉంటుంది మాకు కూడా. కానీ తప్పదు, ఇన్ని రకాల కార్యక్రమాలకు నిధులు సమకూర్చడం అంటే ఆయన మాటలు వింటే నాకు ఎప్పుడో రోసయ్య గారు పెద్ద ఆయన గుర్తుకొస్తూ ఉంటారు, ఆయన చెప్పిన మాటలు. అన్ని కష్టాలుంటాయి, కానీ ఈ జిల్లా మీ పైన ఎన్నో ఆశలు పెట్టుకుందనే విషయాన్ని కూడా నేను ఆయన గుర్తు చేస్తూ ఉన్నా. ప్రధానంగా ఈ మల్యాల జీడిపల్లి హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ మరి వెడల్పు జరిగిన నేపథ్యంలో మాకందరికి కూడా ఆశలు చిగురించాయి. మా జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు పూర్తవుతుందని మేము నమ్ముతా ఉన్నాం. జీడిపల్లి పేరూరు ప్రాజెక్టు పూర్తవుతుందని సునీతమ్మ గారు కూడా నమ్ముతా ఉన్నారు. అట్లాగే మా రాయదుర్గానికి 36C package కింద ఆవులదట్ల బ్రాంచ్ కెనాలు ఇవన్నీ కూడా పూర్తయితే మరి ఈ ప్రాంత రూపురేఖలు మారిపోతాయి, వ్యవసాయం లాభసాటిగా మారుతుంది, రైతులందరూ ఆనందపడతారు. మీకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని రకాల ఇబ్బందులున్నా దయచేసి ఈ కార్యక్రమాలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ 2 సంవత్సరాల్లో బీటీపీది అట్లాగే మా 36C package ఇవన్నీ పూర్తయ్యేదానికి తగిన నిధులు సమకూర్చమని ఈ వేదిక ద్వారా నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన కష్టాలు ఉంటాయి, రాష్ట్రం అంతా ఆయన మొయ్యాలా ఎందుకంటే ఇంట్లో వాళ్ళు మీకు బలంగా ఉంటే ఈ పార్లమెంట్ అంతా కూడా ఒక కుటుంబం. మా 7 మంది 6 మంది ఎమ్మెల్యేలు బలంగా ఉండి మా ఎంపీ గారు బలంగా ఉంటే మీరు కూడా బలంగా ఉంటారు. కాబట్టి మమ్మల్ని బలోపేతం చేయండి మా నియోజకవర్గాల్లో. మీకు మేము తగిన సహాయ సహకారాలు అందజేస్తూ మీ నాయకత్వాన్ని మరింత బలోపేతం చేస్తామని ఈ వేదిక ద్వారా ఆర్థిక మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ మరి మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు గారు, జోహార్.